హలో అండి, welcome to our channel Thoughts of Telugammai. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. చాలా డేస్ అవుతుంది వీడియోస్ అయితే పోస్ట్ చేయక. జస్ట్ చిన్న చిన్న షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను, కానీ వ్లాగ్ తీయకైతే చాలా రోజులు అవుతుంది. అసలు తీయడానికి టైం అయితే కుదరట్లేదండి. శారీ బిజినెస్ స్టార్ట్ చేశాక అండ్ అలాగే ప్రొఫెషనల్గా మేకప్ కోర్స్ నేర్చుకున్నాను కదా 1 ఇయర్ బ్యాక్. సో ఇప్పుడు దాంట్లో కొంచెం బిజీగా ఉన్నానన్నమాట. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ కదా, ఇంకొంచెం బిజీగా ఉన్నాను. సో ప్రజెంట్ అయితే నేను ఒక మేక్ ఓవర్కి వెళ్ళాను అనమాట. సో రిటర్న్ వస్తుంటే దారిలో అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. మేక్ ఓవర్ కూడా మా రిలేటివ్స్లోనే అనమాట. సో ఇంకా అందుకే అన్నయ్య, వదిన, నేను, మా హస్బెండ్ కలిసి అయితే వెళ్ళాము. రిటర్న్ వస్తుంటే అమ్మ వాళ్ళ ఇంటికి దారిలోనే కదా అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఆగాము. యాక్చువల్లీ వెళ్ళిన పని వేరే అనమాట. హన్షుకి వ్యాక్సిన్ వేయించేది ఉండే, సో దానికోసం అక్కడ ఆగాము. బట్ ఆ పని అవ్వలేదు. సరే ఎలాగో వచ్చాం కదా అని చెప్పేసి అయితే ఇంకా బావి దగ్గరికి వెళ్ళాము. చాలా రోజులు అవుతుంది బావి దగ్గరికి వెళ్ళక. సో అందుకోసమే ఇంకా వెళ్ళినట్టు ఉంటుంది, కాసేపు అట్లా స్పెండ్ చేసినట్టు ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా బావి దగ్గరికి అయితే వెళ్ళాము. ముందు రోజు నైటే ఇంటికైతే వచ్చేసామండి. వచ్చాక ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేశాక అండ్ అలాగే ఊరు వచ్చాక కళ్ళు తాగుకుంటా ఉంటామా, సో అట్లా చిన్నగా కళ్ళు కూడా తాగేసి ఇంకా మళ్ళీగా ఆఫ్టర్నూన్ టైంలో అయితే బావి దగ్గరికి వచ్చేసాము. ఇక్కడ బావ బామర్దులు అయితే ఇట్లా ఫన్నీగా తాగితే ఎలా యాక్టింగ్ చేస్తారా అని చెప్పేసి ఫన్నీగా జోక్స్ అయితే వేసుకుంటూ అలా నడుస్తున్నారనమాట తోటలో. ఇది వచ్చేసి మా బాబాయ్ వాళ్ళది మామిడి తోట అనమాట. ఇంకా అయితే పూతనే ఉంది, ఇంకా కాయలు అయితే రాలేదు. సో ఈ తోటలో ఒకటి పెద్దగా హౌస్ కట్టించారు బాబాయ్, వాటర్కి ఇబ్బంది అవ్వద్దని. చూడ్డానికి చాలా చిన్నగా కనిపిస్తుంది కానీ చాలా పెద్దగా ఉంటుంది. మనలాంటి వాళ్ళు అంటే ఈత రాకపోతే మాత్రం దాంట్లో ఇంకా కష్టమే అనమాట. అంత పెద్దగా ఉంటుంది, చూడ్డానికి అలా చిన్నగా కనిపిస్తుంది. సో అక్కడ వాటర్లో కాసేపు ఆడాము. బట్ పవర్ పోయిందనమాట. పవర్ పోయినప్పుడు ఇంకా బోర్ పోయడం ఆగిపోతుంది కదా. సో ఇంకా అప్పుడు మళ్ళీ చింత చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాము. కార్ ఎక్కడ పెట్టామో అక్కడికైతే వెళ్తున్నాం అనమాట. మా పెద్దనాన్న వాళ్ళైతే కూరగాయలు అయితే పండిస్తున్నారు. టమాటో, వంకాయ, పచ్చిమిర్చి, పాలకూర అట్లా కొన్ని కూరగాయలు అయితే వేశారనమాట ఈసారి. ఇంకా మా పెద్దనాన్న అయితే చెప్పారనమాట, ఎండలో మీరేం దింపుతారు కానీ ఇంకా ఈవినింగ్ నేను వచ్చేటప్పుడు తీసుకొస్తాను అని చెప్పేసి చెప్పారు. సో అందుకోసమే అట్లా చెట్ల నీడకి అలా అలా తిరుగుతున్నాము. అసలు మామిడి చెట్లకి ఎక్కడ పిందెలు అయితే లేవండి. కొన్ని చెట్లకేమో చాలా ఉన్నాయి. బట్ మా బాబాయ్ తోటలో అయితే ఎక్కడ కూడా నాకైతే మామిడికాయలు అయితే పిందెలు కూడా కనిపించలేదు. బట్ ఇక్కడ ఒక్కటైతే చూడండి చిన్నది అలా రాలిపోయింది, అంటే ఇట్లా ఒక్కిపోయింది అంటారు కదా, సో అట్లా అయిపోయింది అనమాట రాలిపోయి. తోటలో 3 చోట్ల నిమ్మకాయ చెట్లు ఉన్నాయండి. బట్ 2 చెట్లకైతే అసలు ఒక్క కాయ కూడా లేదనమాట. ఒకటే చెట్టుకి చిన్న చిన్న పిందెల్లాగా ఉన్నాయి. ఎండలో వచ్చాం కదా షర్బత్ చేసుకుందాము అని చెప్పేసి చూస్తే అసలు అవ్వనే అవ్వలేదు నిమ్మకాయలు. సో దాంట్లో నుంచి కొంచెం పెద్ద సైజులో ఉన్నాయి, ఒక 5-6 అట్లా నిమ్మకాయలు అయితే తీసుకున్నాము. నిమ్మకాయ చెట్టు పక్కనే ఒక ములక్కాయ చెట్టు ఉందన్నమాట. చెట్టుకి అసలు ఒక్క ములక్కాయ కూడా లేదు, ఒకటే ఒకటి ఉంది. ఆ ఒక్కటి కూడా నేను తీసుకొని వెళ్తున్నా అనమాట. మామిడి తోటకైతే నీళ్లు కడుతున్నారు. ఎండాకాలం కదండి, వాటర్ అయితే సరిపోవట్లేదంట. అండ్ పెద్దనాన్న వాళ్ళు కూడా అదే చెప్పారు, కూరగాయ మొక్కలు వేశారు కదా, నీళ్లు సరిపోక కూడా కొంచెం కాయలనేవి తక్కువగా కాస్తున్నాయని చెప్పేసి. నా ముందు నడుస్తున్న అతని పేరైతే సోమ్లా అనమాట. పెద్దనాన్న వాళ్ళకి బావి దగ్గర పనిచేసే అతను అనమాట. సో 3 నిమ్మకాయలు తీసుకొని వెళ్తుంటే ఆ నిమ్మకాయలు ఏం సరిపోతాయి, ఇంకో 4-5 వెతికిస్తాను పదండి అని చెప్పేసి ఇంకొక చెట్టు దగ్గరికి అయితే తీసుకెళ్ళాడు. బట్ ఆ చెట్టుకు కూడా అసలు నిమ్మకాయలు అయితే చిన్న చిన్నగా ఉన్నాయన్నమాట. అవి కూడా అసలు ఇంట్లోకి దక్కుతాయో లేవో తెలీదు, అంటే దారిలో ఉంటది, ఎవరెవరో తీసుకొని వెళ్తూ ఉంటారు. కానీ కానికాయలు తెంపకూడదని చెప్పేసి ఏదో అట్లా 4-5 తెంపియమని అయితే చెప్పాను అనమాట. సో ఆ చెట్టులో వెతికి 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 ఒక 5-6 నిమ్మకాయలు అయితే నాకు కోసిచ్చారు. తనకి కనిపించట్లేదు, కనిపించక చిన్న చిన్న నిమ్మకాయలు పిందెలు కూడా రాలగొడుతున్నాడు అని చెప్పేసి ఆ చిన్న చిన్నవి రాలగొట్టొద్దు అని చెప్పేసి ఇంకా నేనే స్టిక్ తీసేసుకొని పెద్దగా అనిపించిన వాటిని అలా రాలగొట్టడానికి ట్రై చేశాను. బట్ అన్నీ చిన్నగానే ఉన్నాయి. సర్లే ఇంకా చిన్న చిన్న నిమ్మకాయల్ని తెంపి కూడా వేస్ట్ కదండి, చెట్టు మీద ఉన్న కొంచెం పెద్దగా అవుతాయి కదా అని చెప్పేసి ఒక 5-6 అట్లా నిమ్మకాయలు దొరికిన తర్వాత ఇంకా అక్కడ నుంచి అయితే ముందుకెళ్ళాము. ఇప్పుడు సమ్మర్ సీజన్లో నిమ్మకాయలు అయితే ఎక్కువగా వాడుతుంటారు కదా, వాటికి కాస్ట్ కూడా ఎక్కువే ఉంటుంది. అండ్ నీళ్ళు లేక కూడా కొంచెం చెట్టుకు తక్కువ కాయలు అయితే కాసాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ మీకు ముందు కనిపిస్తున్న చిన్న తోట మామిడి తోట ఉంది కదా, అదైతే మా పెదనాన్నదన్నమాట. దాని దగ్గర ఇక్కడ నేను ఏం చేస్తున్నా అంటే అక్కడ మోదుగ చెట్టు ఉందన్నమాట. సో ఒక ఇస్తార్ ట్రై చేద్దాము, ఇస్తార్లో తిందామని చెప్పేసి ఆకులు అయితే తెంచుతున్నాను. కాకపోతే చాలా చిన్న చిన్నగా ఉన్నాయి ఆకులు. సర్లే అని చెప్పేసి ఇంకో 5-6 అట్లా తీసుకున్నాను. చిన్నప్పుడు నాకు ఆకులు తెంపుతుంటే గుర్తొచ్చిందనమాట. మా పెద్దనాన్న వాళ్ళ సారీ మా పెద్దమ్మ వాళ్ళ నాన్న ఉంటాడు, మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండేదన్నమాట. ఆ తాతయ్య ఊరికే మోదుగాకులు తీసుకొని వచ్చి చుట్ట చేసుకొని చెవులో పెట్టుకునేటోడు. ఊరికే మోదుగాకులో చుట్ట చేసి దాంట్లో పొగాకు పెట్టి కాలుస్తుండే అనమాట. ఆకులైతే ఊరికే బావి దగ్గరికి వెళ్ళినప్పుడల్లా మమ్మీకి కానీ లేదంటే పని వాళ్ళకి కానీ చెప్పి తీసుకురమ్మని చెప్తుంటుండే అనమాట. నాకు ఆకులు చూడగానే అదే గుర్తొచ్చింది. అదే ఇక్కడ నేను బుజ్జితో చెప్తున్నాను ఆకులు తెంచుకుంటూ. మా బాబాయ్ తోట అని చెప్పాను కదా, అది వచ్చేసి చాలా పెద్ద ఏజ్ మొక్కలది. అవి వచ్చేసి బెంగన్పల్లి అనమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తున్న తోట పెద్దనాన్నది, అది వచ్చేసి దసరి అనమాట. దసరి అంటే రసాలు చాలా బాగుంటాయి అండ్ కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది వీటికి. బట్ మామిడి తోట నిజంగా మామిడికాయలు పండించే వరకు దాన్ని చూసుకోవడం చాలా కష్టమండి. మాకు కూడా ఉంటుండే, నాకు తెలుసు. మా నాన్న కూడా మామిడి చెట్లు పెట్టి పెంచి అదంతా చేసింది అనమాట. వాటిని ఎంత జాగ్రత్తగా మనం కాపాడుకుంటూ ఉంటామో, మనం ఎంత జాగ్రత్తగా వాటిని చూసుకుంటే అంతే మనకి ఆదాయం అనేది ఉంటుంది. వాటిని అసలు పట్టించుకోకుండా ఉంటే మాత్రం చాలా లాస్ అవుతుంది మామిడి తోటలో. మామిడి తోటకి ఏ టైంకి ఏది చేయాలో, ఏ టైంకి ఏ మందు కొట్టాలో, వాటర్ ఎప్పుడు కొట్టాలి, ప్రతి ఒక్కటి కూడా టైం ప్రకారం చేస్తేనే మనకి ఏమైనా కొంచెం లాభం ఉంటుంది. లేదంటే చాలా లాస్ అవుతాము. అండ్ అలాగే పెట్టుబడి కూడా చాలా పెట్టాల్సి ఉంటుంది మామిడి తోటకి ముందే. ఇక్కడ బుజ్జి అయితే వద్దని చెప్తున్నా కూడా లేదు, ఒక 2 కాయలు తెంపి చూస్తా అని చెప్పేసి ఇంకా పెద్ద పెద్దగా అనిపించినవి అయితే తెంపుతున్నాడు అనమాట. ఒక 5-6 అట్లా తెంపాడు. నేనైతే వద్దు అని చెప్తూనే ఉన్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊరి తోటలో పుదీనా ఎంత బాగుంది ఫ్రెండ్స్. నాణ్యమైన పుదీనా, నాణ్యతమైన పుదీనా, మందులు లేవు, మార్బానం లేవు,
ఫ్రెష్
ఫ్రెష్ పుదీనా. ఇది తింటే 2 సంవత్సరాల ఆయుష్ పెరుగుతుంది.
ఇట్లా తెంపన్నయ్య, ఇట్లా ఇట్లా కిందికి తెంపన్నయ్య, కిందికి.
ఇంకా ఇక్కడ పెదనాన్న వాళ్ళు కూరగాయ మొక్కలు వేసారని చెప్పాం కదా. సో ఇక్కడ హౌస్ దగ్గర అయితే ఎప్పటికీ తడి వాటర్ అనేది ఎప్పటికీ ఉంటుందన్నమాట. అందుకోసం ఇక్కడ పుదీనా వేసారు. పుదీనా అయితే ఎంత ఫ్రెష్గా ఉందో, అండ్ చెట్టుని ఇట్లా కదిలించగానే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. అండ్ మంచి విత్తనం కూడా పుదీనా, చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఆకులు కూడా పెద్ద పెద్దగా ఉంటాయి అన్నమాట. సో మేము ఇంకా ఈ కూరగాయలన్నీ ఫ్రెష్గా చూసేసరికి ఫ్రెష్గా టమాటోలు తీసుకెళ్ళి టమాటో, పచ్చిమిర్చి, పుదీనా వేసి ఇట్లా దూరగా పచ్చడి చేయించుకుందాం అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ వరకు కావాల్సినన్ని టమాటోస్ మాత్రం మేము తెంపుకొని వెళ్ళాము. చూసారు కదా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, నాటు టమాటా అన్నమాట. మనకి సిటీలో అసలు నాటు టమాటా దొరకడం చాలా కష్టం, అంతా కూడా హైబ్రిడ్ టమాటోనే దొరుకుతుంది. సో ఇంకా ఖచ్చితంగా ఏ చికెన్ అవి ఏ మొద్దు ఇదే వండించుకుందాము అని చెప్పేసి ఇంకా మేము సాయంత్రానికి కావాల్సినన్ని టమాటోస్, పుదీనా, వంకాయలు అయితే తీసుకొని వెళ్ళాము. సాయంత్రం అదే వండించుకొని కూడా తిన్నామన్నమాట అమ్మతో. ఈ పక్కన ఈ లైన్ అంతా కూడా మొత్తం వంకాయ చెట్లు వేశారు. బట్ అంటే పురుగుల మందు లాంటిది అట్లాంటిది ఏమీ చెట్లకి స్ప్రే చేయలేదన్నమాట పెద్దనాన్న వాళ్ళు, న్యాచురల్గానే పండించాలి అని చెప్పేసి. బట్ ఎందుకో తెలీదు టమాటా బాగానే ఉంది కానీ వంకాయకి మాత్రం మొత్తం పురుగు వచ్చేసింది అనమాట. ఈ టమాటో చెట్లు చూసి తెంచడం ఇదంతా చూస్తుంటే నాకైతే చిన్నప్పటి రోజులైతే గుర్తొచ్చేసాయి అనమాట. మా డాడీ ఉన్నప్పుడు టమాటో తోట పెట్టారు. సో అప్పుడైతే ఇంకా మేము చాలా చిన్న చిన్నగా ఉన్నాం అనమాట. తట్టలో టమాటోస్, పచ్చిమిర్చి అవన్నీ పెట్టుకొని ఊర్లో అలా తిరిగి అమ్మిన రోజులు కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ గుర్తొచ్చేసాయి. ఇంకా బాగా గుర్తు, ఒక రోజైతే మార్కెట్లో మంచి రేట్ అయితే ఉంది టమాటోకి, 60 రూపీస్ కేజీ అట్లా. సో ఆ రోజు మేము బావి దగ్గరికి వెళ్ళి మార్నింగే, మాకు ఎవ్రీ ట్యూస్డే మార్కెట్ ఉంటుంది అనమాట ఊర్లో. సో మార్నింగే బావి దగ్గరికి వెళ్ళి ఒక ట్రాక్టర్ డబ్బా నిండా టమాటోస్ తీసుకొచ్చి ఆ రోజు మార్కెట్లో సేల్ చేసాము. ఆ రోజు చాలా హ్యాపీగా ఉంటుండే అనమాట, మంచిగా సేల్ అయింది, మంచిగా సేల్ అయింది అని చెప్పేసి. సో ఈ వంకాయ చెట్లు ఎన్ని ఉన్నాయో అన్నిటికీ చూసాను నేను, అన్నిటికీ పురుగు వచ్చేసింది. ఎందుకో పురుగు వచ్చేసింది కదా అని చెప్పేసి ఇంకా వంకాయలు అయితే తెంచలేదు.
తెలీదు.
మిర్చి కూడా వేశారు, బట్ కాయలు ఇంకా ఎక్కువ రాలేదు. ఇక్కడ నేను చూపిస్తున్నవి వచ్చేసి యాపిల్ బేర్ అనమాట. అంటే రేగ్గాయ, గంగరేగ్గాయ ఉన్న యాపిల్ మిక్స్ చేస్తే వచ్చిన బ్రీడ్. మణుగూరు నుంచి వచ్చేటప్పుడు నేను ఒక 8 చెట్లు అయితే తీసుకొచ్చేసాను. ఎందుకంటే బావి దగ్గరికి వెళ్తే ప్రతి ఒక్క ఫ్రూట్ దొరకాలి అని చెప్పేసి అనిపిస్తుంది నాకు. మా పెద్దనాన్న కూడా అలాగే ఆలోచిస్తారు. సో అందుకోసమే పెద్దనాన్నతో పెట్టిద్దామని చెప్పేసి అయితే తీసుకొచ్చేసాను నేను. 8 మొక్కలు తీసుకొచ్చేసాను. చూడాలి, అది పెరిగిన తర్వాత ఖచ్చితంగా మీతో షేర్ చేస్తాను. ఇక్కడైతే వీళ్ళు చింతకాయలు తెంపుదామని చెప్పేసి ట్రై చేస్తున్నారు, బట్ అస్సలు అందట్లేదు. ఇప్పుడు ఇక్కడ వీళ్ళు తెంచుతున్న చింతకాయ చెట్టు ఉంది కదండి, ఒక్కటే చెట్టు ఉంది. హౌస్ చూపించాను కదా ఇందాక, పుదీనా ఉన్న ప్లేస్లో ఇంకొక చింత చెట్టు కూడా ఉండే, బట్ అది కొంచెం కాత కాయట్లేదు అని చెప్పేసి దాన్ని కొట్టేశారు. ఈ చింత చెట్టు ఒక్కటే ఉందండి. ఈ ఒక్క చింత చెట్టే మా నాన్న వాళ్ళు నలుగురు ప్లస్ మా మేనత్త 5గురు ఫ్యామిలీస్కి ఈ ఒక్క చెట్టు చింతపండే సరిపోతుందండి ఎప్పుడైనా కూడా. బట్ ఎందుకో తెలీదు ఈసారి అసలు మొత్తమే కాయ లేదనమాట. సో ఇంకా లేని దానికి ఎందుకు కష్టపడడం అని చెప్పేసి వద్దని చెప్పేశాను. తర్వాత ఇంకా మేమైతే రిటర్న్ అయ్యాము. రిటర్న్ అవుతుంటే మధ్యలో గోగు పువ్వు అంటే చాలా మందికి ఐడియా ఉండకపోవచ్చు, మోదుగ పువ్వు అనమాట. మనకి ఇస్తార్లు కుడతారు కదా, ఆ ఆకు మోదుగాకు అంటారు కదా, ఆ చెట్టుకి ఈ పూలు వస్తాయి. ఓన్లీ శివరాత్రి రోజు, శివరాత్రికి మాత్రమే ఈ పూలు దేవుడికి పెడతారండి. అండ్ ఇప్పుడు ఉన్న పూలన్నిట్లో కూడా ఎక్కువ మకరందం స్వీట్నెస్ అనేది ఈ పువ్వులోనే ఎక్కువగా ఉంటుంది. ఈ పైన పువ్వుని ఆరెంజ్ కలర్ దాన్ని కొంచెం చుంచేసి ఆ గ్రీన్ కలర్ది నొక్కితే మనకి వాటర్ డ్రాప్స్ అయితే వచ్చేస్తాయి. అంటే మకరందం అనమాట, వాటర్ డ్రాప్స్ లాగా పైకి వస్తుంది. దాన్ని మనకి పీలిస్తే ఏంటంటే చాలా తీయగా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. సో ఈ విషయం బుజ్జికి చెప్తే అయితే నాకు తెలీదు, ప్రతి పువ్వుకు ఉంటాయి కదా అని చెప్పేసి అన్నారు. అంటే కనకాంబరం పూలకి తెలుసు, కనకాంబరం పువ్వు వెనకాల పెట్టుకొని ఇట్లా అనేది అని చెప్పారు. సో అది కాదు, దీని టేస్ట్ వేరే ఉంటుంది అని చెప్పేసి ఇంకా అన్నయ్య అయితే దిగి పెద్ద కొమ్మనే తీసుకొచ్చేసారు. తీసుకొచ్చి సతీష్కి చూపిస్తున్నారు అనమాట, ఇలా ఉంటుంది ఒకసారి టేస్ట్ చేయి అది ఇది అని చెప్పేసి. వెనకటి రోజుల్లో ఈ గోగు పువ్వుని వాటర్లో వేసి మసలబెట్టేసి టీ లాగా చేసుకొని తాగేవారంట. అండ్ అలాగే ఈ గోగు పువ్వుని వాటర్లో వేసి వేడి చేస్తే మంచి కలర్ వస్తుంది. హోలీకి ఈ కలర్ని యూస్ చేసుకుంటారు. బట్ ఏంటంటే ఈ కలర్ మీద పడితే మాత్రం అస్సలు పోవడం చాలా కష్టం. సో ఇంకా కార్లో అలా మండకు మండ అలాగే కార్లో పెట్టేసుకొని ఇంకా ట్రై చేస్తూ అట్లా వెళ్తున్నాము. హన్షికి కూడా నేను టేస్ట్ చేయించాను అనమాట. ఒక ఫ్లవర్ టేస్ట్ చేయించిన తర్వాత వాడు ఇంకా ఆగుతాడా, మమ్మీ ఇంకొక ఫ్లవర్, మమ్మీ ఇంకొక ఫ్లవర్ అని చెప్పేసి ఇంటికి వెళ్ళే వరకు అడిగితేనే ఉన్నాడనమాట. అంటే వాడికి కూడా స్వీట్ అంటే ఎక్కువ ఇష్టం, స్వీట్నెస్ నచ్చింది. యాక్చువల్గా మేము వచ్చిన పని వచ్చేసి అంశుకి వ్యాక్సిన్ వేయించుదాము అని చెప్పేసి ఆ పని అయితే అవ్వలేదన్నమాట. ఎందుకంటే మనకి అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో వ్యాక్సిన్స్ వేయించడానికి మనకు పిల్లల కోసం సపరేట్గా ఒక బుక్ ఇస్తారు. ఆ బుక్ అయితే నేను అంటే కట్కూరుకి వెళ్తాను అని చెప్పేసి అనుకోలేదు, మేకోవర్కి వెళ్ళాను కదా, సో రిటర్న్లో అటు వస్తాను అని చెప్పేసి అనుకోలేదు కాబట్టి ఇంకా నేను బుక్ అయితే తీసుకురాలేదు. బట్ ఫోన్ చేసినప్పుడు ఏమని చెప్పారంటే సరే బుక్ ఫొటోస్ ఉంటే వేస్తాము అని చెప్పేసి అన్నారు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా లేదు లేదు కంపల్సరీ బుక్ కావాలి అని చెప్పేసరికి ఇంకా బుక్ లేదు కాబట్టి వ్యాక్సిన్ అవ్వలేదు. ఇంకా హన్షు ఇంటికి వచ్చిన తర్వాత కూడా అడుగుతూనే ఉన్నాడనమాట.
సరేనా?
పొడి చేసి ఛాయలు వేసుకుందరు బిడ్డ.
వేసుకుందాం మరి ఇప్పుడు మనం కూడా.
ఇప్పుడు ఎవరు తాగుతారు కూడా వెళ్ళినా కాంటారా?
లైట్ వచ్చింది, వస్తుందా?
సూపర్.
పని చేస్తున్నా, పని చేస్తున్నా.
అందరికీ తెలిసిందే, మన అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళామంటే అన్నీ ప్యాక్ చేస్తూ ఉంటాము. దీని మీద చాలా ఫన్నీ వీడియోస్ కూడా వస్తాయి కదా. సో ప్రజెంట్ అదే సిచ్యువేషన్లో ఉన్నాము. కూరగాయలు అండ్ అలాగే మొక్కజొన్న కంకులు, ఇక్కడ కరివేపాకు తీసుకున్నాను. అసలు లాస్ట్ టైం సంక్రాంతికి అయితే అసలు కరివేపాకే దొరకలేదు, హైదరాబాద్ నుంచే కొనుక్కొని తీసుకొచ్చేసారనమాట అక్క వాళ్ళు. బట్ ఇప్పుడైతే మొత్తం ఎగురొచ్చేసింది. కరివేపాకు అయితే దొరికితే నేను తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా తెచ్చుకున్నాను. అండ్ ఇక్కడ హన్షు అయితే మా కోడలు సైకిల్ తీసుకొని వచ్చేసి అయితే ఆడుతున్నాడు. ఇంకా ఈవినింగ్ అయ్యాక మా పెద్దనాన్న అయితే మొత్తం కూరగాయలు ఏమేమి ఉన్నాయో అవన్నీ తెంపించుకొని ఇంటికైతే తీసుకొచ్చేసాడు.
అన్నీ తీసుకొచ్చేసారు.
టమాటోస్, వంకాయలు. సో ఇంకా ఆ తర్వాత ఆ రోజు ఈవినింగ్ 6కి అట్లా బయలుదేరాము. ఇంటికి వచ్చేసరికి కొంచెం మధ్యలో ఆగాము. అండ్ అలాగే బయట టిఫిన్ చేసి ఇంటికి వచ్చేసరికి అలసిపోయామన్నమాట. సో అందుకోసం ఇంకా వీడియో అయితే నేను షూట్ చేయలేదు. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా కూరగాయలు అయితే అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టలేము కదండి. సో అలాగే సంచిలో ఉంటే ఖరాబ్ అయిపోతాయి అని చెప్పేసి ఇంకా ఇట్లా ఒక సాప్ వేసేసి దానిపైన కూరగాయలు అన్నీ పెట్టేసి ఫ్యాన్ ఆన్ చేస్తే కొంచెం పాడవకుండా ఉంటాయని చెప్పేసి ఇంకా ఆ నైట్కి అట్లా హాల్లో అయితే అలా వేసేసాము. టమాటోస్, వంకాయలు అండ్ మొక్కజొన్న పొత్తులు. ఇంకా మేము అప్పుడు వీడియోలో చూపించినప్పుడు తెంపాం కదా ఒక 5-6 మ్యాంగోస్. అండ్ అలాగే ఇంకా మేము మేకోవర్కి వెళ్ళినప్పుడు లగేజ్, బ్యాగ్స్, మేకప్ సామాన్లు అన్నీ చాలా హెవీ అయిపోయిందనమాట. అండ్ అలాగే నేను వస్తా వస్తా మనకి ఎరువు కూడా తీసుకొచ్చేసాను మొక్కలకి వేసుకోవడానికి. ఇక్కడ చూసారా క్యాబేజ్ ఎంత హెల్తీగా ఎంత బాగుందో అసలు. అసలు ఎటువంటి పెస్టిసైడ్స్ యూస్ చేయకుండా పెంచారనమాట. ఒక 10 మొలకలు తీసుకొచ్చి పెట్టారంట, దాంట్లో 2 ఉన్నాయి, అన్నీ అయిపోయాయి. రెండిట్లో ఒకటి నాకు ఇచ్చారు పెద్దనాన్న తీసుకొచ్చి. సో ఇంకా అదైతే నేను తీసుకొచ్చేసుకున్నాను.
పట్టుకుంటే పిలుస్తా.
ఏమని?
అమ్ములే అని
డాడీ విలువద్దా? మరి చెప్పుకో అదే.
అని చెప్పిన.
చెప్తే ఏమైంది?
బ్యాగులు అన్నీ ఎత్తుకుంటే నీ బ్రష్ దొరుకుతుంది.
చెప్తే ఏమైంది ఇప్పుడు? వింటలేడా?
చెప్పి కింద
నువ్వెందుకు ఏడుస్తున్నావు మరి ఇప్పుడు?
లేదన్నా ఉంది.
వచ్చేసి ఇంకా ఆ రోజు నైట్ అనమాట. హన్షు వాళ్ళ డాడీ మీద అలిగి వచ్చి కంప్లైంట్ ఇచ్చుకుంటూ చాలాసేపు ఏడ్చాడు. ఆ తర్వాత మళ్ళీ కూల్ అయిపోయి ఇద్దరైతే ముచ్చట్లు పెట్టుకుంటున్నారు ఇక్కడ. సో ఈ రోజుకి వ్లాగ్ అయితే ఇంతే అండి. ఇప్పటి నుంచి మళ్ళీ కంటిన్యూ చేస్తాను, కంపల్సరీ పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను వీక్లీ 1 వీడియో అయినా. సో వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అండ్ అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేసేసేయండి, అనురెడ్డి కలెక్షన్స్ అండ్ అలాగే అనుషారెడ్డి 2 పేజెస్ ఉంటాయి, ఖచ్చితంగా ఫాలో చేసేసేయండి. అండ్ మీ విలువైన కామెంట్ని నాతో తప్పకుండా షేర్ చేయండి, మీకు వీడియో నచ్చిందా లేదా అని చెప్పేసి. Thank you for watching. Bye bye.